మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ 971. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వసు ప్రెగ్నెంట్ అని తెలియగానే విక్రమ్, వైష్ణవి ఇద్దరు కూడా విరాస్ ప్యాలెస్కి చేరుకుంటారు. వైష్ణవి లోపలికి రాగానే వెంటనే విరాస్ని హగ్ చేసుకుని కంగ్రాట్స్ విరాస్ అని చాలా ఎమోషనల్గా చెప్తుంది. అలాగే వసుని కూడా హగ్ చేసుకుని కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతుంది. విక్రమ్ కూడా విరాస్ని హగ్ చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా ఆ రోజు నుండి విరాస్ వసుని చిన్న పిల్లలాగా చూసుకోవడం మొదలు పెడతాడు. వెంటనే వసుని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగా వసు హెల్త్ అన్నీ బాగున్నాయని, రిపోర్ట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయని చెప్పడం వల్ల విరాస్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. విరాస్ అమెరికాలో ఉన్న దేవ్ జాన్కి కాల్ చేసి వసు ప్రెగ్నెంట్ అని చెప్తాడు. తర్వాత జాన్తో పర్సనల్గా మాట్లాడతాడు. రక్షాని తీసుకుని వెంటనే ఇండియాకి రమ్మని చెప్తాడు. ఇంకా జాన్ రక్షాని తీసుకుని ఇండియాకి వచ్చిన తర్వాత విరాస్ ఇద్దరి వైపు చూస్తూ, జాన్ ఇప్పటి నుండి నువ్వు రక్ష ఇండియాలోనే ఉంటున్నారు అని చెప్పగానే, నిజంగానా, ఇప్పటి నుండి మేమిద్దరం నీతో పాటు ఉంటామా అని వాళ్ళిద్దరూ ఆశ్చర్యంగా అడుగుతారు. అవును, ఇక్కడ హాస్పిటల్లో నాకు ఆర్యన్ తెలుసు, నేను తనతో మాట్లాడాను, నువ్వు ఆ హాస్పిటల్లోనే డాక్టర్గా జాయిన్ అవ్వు. ఇంకా రక్షకి మన ప్యాలెస్కి దగ్గరలోనే ఒక ప్లేస్ చూశాను, అక్కడ రక్ష చేత హాస్పిటల్ ఓపెన్ చేయించాలని అనుకుంటున్నాను. తను గైనకాలజిస్ట్ కాబట్టి రక్ష ఓన్గా హాస్పిటల్ని రన్ చేస్తూ ఉంటుంది. హాస్పిటల్కి సంబంధించిన ప్రతిదీ నేను చూసుకుంటాను అని చెప్పగానే జాన్, రక్ష ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇదంతా విరాస్ వసు కోసం చేయిస్తున్నాడని జాన్కి అర్థమవుతుంది. అలా విరాస్ ఒక పక్క వసుని చూసుకుంటూ మరోపక్క హాస్పిటల్ కూడా త్వరగా కంప్లీట్ అయ్యేటట్టు చేస్తాడు. ఇంకా విరాస్ వసుని దగ్గరుండి తనకి కావలసిన ప్రతిదీ తన దగ్గరుండే చూసుకుంటూ ఉంటాడు. ఇంట్లో ఫుడ్ కూడా వసుకి తనే ప్రిపేర్ చేయడం, వసు ఏం తినాలని అనుకుంటే ప్రతిదీ తనే దగ్గరుండి చూసుకోవడం, ఉదయం లేచిన దగ్గర నుండి వసు తీసుకునే బ్రేక్ఫాస్ట్, మెడిసిన్స్, లంచ్, డిన్నర్ ప్రతిదీ విరాస్ చేస్తూ తనని చంటిపాపలాగా చూసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు తన్వి, వంశీ వైష్ణవికి కాల్ చేస్తారు. వంశీ చాలా ఎమోషనల్గా వైష్ణవితో మాట్లాడుతూ ఉంటాడు.
వైషు తన్వి ప్రెగ్నెంట్ అని చెప్పగానే వైష్ణవి, విక్రమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే తన్విని తీసుకుని వైష్ణవి ఇండియాకి వచ్చేయమని చెప్పగానే తప్పకుండా వెంటనే స్టార్ట్ అవుతానని చెప్పి వంశీ తన్విని తీసుకుని ఇండియాకి వచ్చేస్తాడు. అలాగే ఇండియాకి రాగానే వంశీ తన్విని తీసుకుని విరాజ్ దగ్గరికి వెళ్ళి తన్వి ప్రెగ్నెంట్ అని చెప్పగానే విరాజ్కి వసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా 2 మంత్స్ కంప్లీట్ అయిపోతాయి. వైష్ణవికి 7వ నెల వచ్చేస్తుంది. ఇంకా అమృతకి కూడా 7వ నెల రావడం వల్ల ఇద్దరికి కలిపి శ్రీమంతం చేయాలని అనుకుంటారు. రాజేశ్వరి గారు, చంద్రమోహన్ గారు, విక్రమ్ అందరూ అమృతకి వైష్ణవికి ఇద్దరికి కలిపి ఒకే రోజున శ్రీమంతం చేయడానికి ఏర్పాట్లు చేస్తారు. విరాజ్ వసుని జాగ్రత్తగా విక్రమ్ ఫామ్ హౌస్కి తీసుకుని వెళ్తాడు. వైష్ణవి అలాగే అమృత శ్రీమంతం అనేది అంగరంగ వైభవంగా జరుగుతుంది. విరాజ్కి వైష్ణవిని అమృతని చూస్తుంటే తన కళ్ళ ముందు వసుని చూస్తున్నట్టు అనిపిస్తుంది. అప్పటికే వసుకి 4వ నెల రన్ అవుతూ ఉంటుంది. ఇలా శ్రీమంతం రోజున అందరూ మాట్లాడుకుంటూ ఉండగా తరుణ్ విక్రమ్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. తరుణ్ కళ్ళల్లో చాలా హ్యాపీనెస్ కనిపిస్తుంటే విక్రమ్ తరుణ్ దగ్గరకొచ్చి ఏం జరిగింది అని అనగానే ప్రియా ప్రెగ్నెంట్ అని చెప్పగానే అక్కడున్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరోపక్క సంతోష్, నిత్య కూడా అక్కడే ఉంటారు. సంతోష్ విక్రమ్ వైపు చూస్తూ, నేను కూడా నిన్నే చెప్పాలని అనుకున్నాను విక్రమ్, మేము వచ్చేటప్పుడే నిత్యకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఈ గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాను, కానీ మార్నింగ్ నుండి ఒకటే హడావిడి అని చెప్పగానే ఇంకా అందరి ఆనందానికి హద్దులుండవు. ఒక పక్క వైష్ణవి, అమృత ఇద్దరికి 7th month run అవుతూ ఉంటే మరోపక్క వసుధారికి 4th month స్టార్టింగ్లో ఉంటుంది. విరాజ్ హాస్పిటల్ కట్టించడం తర్వాత రక్షతో ఓపెన్ చేయించి రక్ష గైనకాలజిస్ట్గా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా రక్ష ఇంట్లో ఉండటం వలన రక్ష యొక్క ఇన్స్ట్రక్షన్స్తో విరాజ్ వసుని ఇంకా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అలాగే నిత్యకి, ప్రియాకి 2nd month run అవుతూ ఉంటుంది. తన్వికి 3rd month run అవుతుంది. విక్రమ్ వైష్ణవిని, రిత్విక్ అమృతని, విరాజ్ వసుధారని, వంశీ తన్విని, తరుణ్ ప్రియాని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. సంతోష్ నిత్యని అమెరికా తీసుకుని వెళ్ళి అక్కడే నిత్యని ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ మరోపక్క వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. వైష్ణవికి బేబీ మూమెంట్స్ కూడా బాగా తెలియడంతో విక్రమ్ బేబీ మూమెంట్స్ని చాలా ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు బేబీ బయటకు వస్తుందా అని విక్రమ్, వైష్ణవి ఇద్దరు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు.
ఇలా రోజులు గడుస్తూనే ఉంటాయి. విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా వైష్ణవి, వసుని జాగ్రత్తగా చూసుకుంటూ మరోపక్క ఆఫీస్ వర్క్ ఇంటి నుండే చేసుకుంటూ ఉంటారు. ఇదే మూమెంట్లో నీరజ కూడా ప్రెగ్నెంట్ అవ్వడంతో ఇంకా విరాజ్కి వసు ఆనందానికి అవధులుండవు. ఇంకా వైష్ణవికి 9వ నెల వచ్చేస్తుంది. అప్పటికే వైష్ణవికి 9వ నెల వచ్చి 20 రోజులు అవుతుంది. ఒకరోజు నైట్ వైష్ణవి, విక్రమ్ ఇద్దరు రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. మిడ్ నైట్ అవుతుండగా వైష్ణవికి నెమ్మదిగా పెయిన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. తను లేచి పక్కనే ఉన్న బాటిల్ తీసుకుని నెమ్మదిగా వాటర్ తాగుతుంది. పక్కకు తిరిగి చూసేసరికి విక్రమ్ పడుకుని ఉంటాడు. వైష్ణవి నెమ్మదిగా విక్రమ్ చేతిపై చిన్నగా తడుతూ విక్కీ అని పిలుస్తుంటే విక్రమ్ వెంటనే కళ్ళు తెరిచి లేచి కూర్చుని వైషు ఏమైంది అని వైష్ణవి ఫేస్ చూసేసరికి అప్పటికే వైష్ణవి ఫేస్ అంతా చెమటలు పట్టుంటుంది. విక్రమ్ స్పీడ్గా లేచి వైషు are you okay అని కంగారుగా అంటూ ఉంటాడు. విక్కీ పెయిన్ వస్తుంది అని వైష్ణవి చాలా నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటే విక్రమ్కి భయంగా అనిపిస్తుంది. వెంటనే రాజేశ్వరి గారిని, చంద్రమోహన్ గారిని తీసుకుని రాగానే రాజేశ్వరి గారికి వైష్ణవికి పెయిన్స్ వస్తున్నాయని అర్థమవుతుంది. మామ్, వైషుకి ఏమైందని విక్రమ్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. విక్కీ ముందు కారు తీయి, వైషుకి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి, వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలని చెప్పగానే ఇంకా విక్రమ్ వైష్ణవిని ఎత్తుకుని స్పీడ్గా కారులో కూర్చోబెడతాడు. మరోపక్క విక్రమ్ డ్రైవ్ చేస్తూనే వెంటనే విరాజ్కి కాల్ చేసి వైష్ణవికి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయని చెప్పగానే తను రక్ష పెట్టిన హాస్పిటల్కి వైష్ణవిని తీసుకుని తను వెంటనే రక్షాని తీసుకుని స్టార్ట్ అవుతానని చెప్పి విరాజ్ నీరజాకి అలాగే పార్వతి గారికి వసుని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి రక్ష జాన్ని తీసుకుని వెంటనే హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు. మరి వైషుకి బేబీ గర్ల్ పుడుతుందో బాబు పుడతాడో నెక్స్ట్ పార్ట్.